ఏమని చంపిర్రు? కులమని చూసినారా? కులం లేదు. ఆడు హిందూ అయితే చాలు మర్మాంగాలు చూసుకుంటా కోసిండ్రా. చీము నెత్తురు లేకుండా ఎక్కడ బతుకుతారా మీరు? ఈరోజు పంతొమ్మిది వందల నలభై ఏడులో విడిపోయినప్పుడు ఆఫ్ఘనిస్తాన్ పోయింది, పాకిస్తాన్ పోయింది. హిందువులందరూ రావడానికి ఒక గడ్డుండేరా, భారతదేశం గడ్డ. ఈ రోజు బంగ్లాదేశ్ సాటి హిందూ సోదరులు వచ్చి బార్డర్లల్లా కంచెల కాడ పడుకుంటున్నారా. ఒక్క కంచె ఉంది ఇది రావడానికి, ఒక కంచె ఉంది. పాకిస్తాన్లకెళ్ళి రాతందుకు, ఏడవతందుకు, ఉన్నతందుకు ఒక కంచె ఉంది. ఆఫ్ఘనిస్తాన్లకెళ్ళి రాతందుకు, ఓదార్తందుకు ఒక మనిషి ఉన్నాడు. బంగ్లాదేశ్ రాతందుకు ఒక మనిషి ఉన్నాడు. ఈ దేశంలో రాముడున్నాడు, దేవుడున్నాడు, ఈ జాతి ఉన్నది, అన్నదమ్ములున్నారు. మరి ఈ దేశంకి వెళ్ళి ఎటు పోతారా? చుట్టుపక్కల అందరు శత్రువులే. ఈ ఒక్క దేశాన్ని కాపాడుకోండి, లేకపోతే రెండు సంవత్సరాల బిడ్డని మానభంగాలు చెప్తున్నారు. ఏం చేసుకున్నారు ఆస్తులు? స్విట్జర్ బ్యాంక్, ల్యాండ్ బ్యాంక్ ఒకడు, జూబ్లీహిల్స్ షాపింగ్ మాల్ ఒకడు, చూస్తలేరా? వేలాది మందిని ఊచకోత వస్తున్నారు. ఏం పాపం చేసిన బిడ్డలు? ఓన్లీ హిందువుల పుట్టటమే వాళ్ళు చేసిన పాపం. ఇప్పుడు ఏదైతే మురిసిపోతున్నాడో బంగారు దుకాణం పోడు, బట్టల దుకాణం పోడు, ఆ ఆస్తి చేపూరు కాడుంది, ఆ ఆస్తి మామిడిపల్లి కాడుంది, హైదరాబాద్ లో ప్లాట్ కొన్నాడు, వాడు కొడుకును అమెరికాలో పంపించిన ముస్తులు కొడుకులు ఉన్నది బిడ్డ. ఇంక ఇరవై ఏళ్ళ తర్వాత, ఇంకా ఇరవై ఏళ్ళ తర్వాత ఈరోజు కాంగ్రెస్ మిత్రులకు కూడా చాలా మంది వచ్చారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నా. రాజకీయాలు ఏ పార్టీలో చేయరా, ధర్మానికి ప్రమాదం ఒకటి అండి. మీ ఇష్టం ఉంటే కాంగ్రెస్ ఉండండి, కమ్యూనిస్ట్ ఉండండి, బీఆర్ఎస్ ఉండండి, వీలైతే మజ్లిస్ పార్టీలో కూడా ఉండండి. కానీ చూడండి, ముస్లిం సోదరులను చూసి బుద్ధి తెచ్చుకోండి, ముస్లిం సోదరులను చూసి బుద్ధి తెచ్చుకోండి. చీము చెత్తురుండి హిందువులమని చెప్పుకునే విధవలకు ఎక్కడ ఒక్కడికి కాలికి ముళ్ళు గుచ్చుకుంటే అక్బరుద్దీన్ అసదుద్దీన్ అంటారు ఆర్మూర్కు. ఎక్కడ ఫలస్తీనా ఒక్కసారి దేశ వ్యాప్తంగా ర్యాలీలు చేస్తారా? ఎందుకు చెప్పేవాడు లేడు. చరిత్ర చదువుతారు, చదువుకున్నోడే పనికిరానోడైతే చదువురానోడికి ఏం చెప్తాం మేము? భార్య మెడలో ఊరంతా నగలు, ఎకరాల కొద్ది భూములు, ఇంపోర్టెడ్ కార్లు, కొడుకులకు ఇంజనీర్లు డాక్టర్లు చదివించి అమెరికా పంపిస్తే మీరు అనుకుంటారు కొడుకులారా, అందరికి చెప్తున్నా హిందువులందరికీ, అమెరికాలో ఉన్న వదలరు మిమ్మల్ని, లండన్లో ఉన్న వదలరు మీ బిడ్డల్ని, ఆస్ట్రేలియాలో వదలరు మీ బిడ్డల్ని. ఈ దేశమే పోయిన రోజు గూడు లేని పక్షులు అవుతారు వాళ్ళు. ఈ రోజు భారతదేశం ఉన్నదని ధైర్యంగా ఉంటారు అమెరికా. మా దేశం ఉంది, మా తాత ఉన్నాడు, మా నాన్నున్నాడు, మా పెద్దనాన్నున్నాడు. పెద్దనాన్న ఎటు ఆయే శవం అయిపోయే, తాత కనబడకుండా పాయే, తల్లిని మానభంగం చేసి చంపినాక ఎందుకు వస్తారు నా దేశానికి? ఎందుకు వస్తారు? ఏం చేసుకుంటారు ఈ మేడలు? ఏం చేసుకుంటారు ఈ డబ్బులు? ధర్మమే లేదు. కాబట్టి దయచేసి హిందువులందరికీ చెప్తున్నా, మీరు ఒక్కసారి జరిగే సంఘటనలు వీడియోలలో చూడండి, చూస్తున్నారు చూస్తున్నారు లోపల చూసి నవ్వుతున్నారు. అది మన కూతురు అనుకోనరా, యో నీళ్ళ యాసిడ్ పోసిన నా కొడుకులు రా, ఏ పాపం చేసిన ఇరవై సంవత్సరాల బిడ్డ ఒక హిందూ తల్లిదండ్రుల కుటుంబం చేసిన నేరమా? రేపు మన బిడ్డలకు పోతే ఎట్లా? కానీ చంపుకుంటే ఇలా వేలాడదీస్తున్నారు చూసారా? అందుకోసమే ఒకటి ఉండండి, ఒకటి ఉంటేనే ఓడు రాడు. మన సల్మాన్ ఖుర్షీద్ కూడా ఒక మాట అంటున్నాడు, ఈడ కూడా అట్లా జరుగుతాయి. అదే చెప్తున్నాం, సభలో చెప్పినా మీడియాలో చెప్పినా, మంచిగా ఉంటేనే మంచిగా ఉంటాం. ఈడ ఎప్పుడైతే మా ఇండియన్ ముస్లిం సోదరులని మా రక్తం మా సోదరులు అనుకొని ఉంటున్నాం, సోదరులు అనుకున్న సోదరులు ఉంటాం. కుల్మాన్ సల్మాన్ ఖుర్షీద్కి చెప్తున్నా, ఒక్కొక్కరికి చెప్తున్నా, నూట ఇరవై ఐదు కోట్ల హిందువుల్ని ఎట్లా కాపాడుకోవాలో ఈ హిందూ బిడ్డలకు తెలుసు. మీ బిడ్డల గురించి చావడానికి ఈ ధర్మాన్ని ఎన్నుకున్నాం, మీ బిడ్డల గురించి చావడానికి ఈ కాషాయ కండు వేసుకున్నాం. ఎక్కడైనా సరే దయచేసి హిందూ మిత్రులకు సోదరులకు చెప్తున్నా, ఈ ఆస్తులు పనికిరావు. ఒకరికొకరు తోడవుదాం, ఒకరికొకరు నీడవుదాం. ఇట్లాంటి సమస్య వచ్చినప్పుడు ఒకటే ఉంటే ప్రపంచం మన వైపు చూస్తుంది. హిందువులంతా ఒకటిన్నారు కాబట్టి కొట్టేటోడు భయపడతాడు. బంగ్లాదేశ్ లో కాదు, ఆడు యాడున్నా భయపడతాడు. ఈడ కొడుకుల దగ్గర ఐకమత్యం లేదు, ఉన్న ఊరినే సరిగ్గున్నారు. ఒకడు కాంగ్రెస్ అంటాడు, కమ్యూనిస్ట్ అంటాడు, పార్టీలు వేరు, రాజకీయం మీరు ఏమైనా చేసుకోండి, ధర్మానికి ప్రమాదం వచ్చినప్పుడు ఒకటి కండి. ఇక్కడ కూడా చెప్తున్నా, రోజు రోజుకు బలహీనమవుతున్నాం, లేనిపోని మనస్పార్థలు. మీకు ఒకటే ఒకటి గుణపాఠం, మీకు ఒక చిన్న సంఘటన చెప్తున్నా. ఇప్పుడే సాయంత్రం నేను మాక్లూర్ మాక్లూరు వెళ్తే ఒక ముస్లిం సోదరుడు వచ్చిండు, వాళ్ళ బిడ్డకి పెన్షన్ కావాలని. పెన్షన్ ఇస్తానని చెప్పిన తర్వాత కూడా మీరు అందరు కలిసి ఉండండి, ఏ పార్టీ కన్నా ఓటు వేసుకోండి, ఎలక్షన్ వచ్చినప్పుడు చెప్తాను. ఏమంటున్నాడు, మేము ఏ పార్టీకి వేయం సార్, నేను చేతి గుర్తుకే వేస్తా అంటున్నాడు.
నేనన్నా హిందువులకు సిగ్గు తెచ్చుకోని రా అని చెప్పిన, ఆడి కాళ్ళు కడిగి తల మీద పోసుకోని రా అని చెప్పిన, ఆడి కాళ్ళు కడిగి ఆటో రిక్షా డ్రైవర్ తినడానికి తిండి లేదు, నా దగ్గరికి వచ్చిండు కొడుకు పెన్షన్ కావాలని, అయినా పెన్షన్ ఇప్పిస్తానా, నీకేది కావాలో ఇప్పిస్తానా, ఎలక్షన్ వచ్చినప్పుడు మీకు మంచి అనిపి నేను మేది మంచి అనిపించినా మీరు ఎంత మంచి చేసినా మీరు చేతి గుర్తుకెళ్తాను సార్ అంటున్నాడు. సిగ్గు శరం ఉన్న వాళ్ళని ఒక్కసారి ఆలోచించండి. వారికి ఉన్న నిజాయితీ, వారి రక్తంలో ఉన్న ప్యూరిటీ, స్వచ్ఛత, కలుషితమైపోయిన రక్తం ఎన్నొత్తులు బతుకుతారు ఈ దేశంలో. ఎవరు మంచి తెలుసుకో, చెడు తెలుసుకో, తెలు తెలుసుకొని బతకండి ఇక్కడ. దయచేసి ఈ ఆరుమూరు కూడా ప్రమాద గంటగా చెప్తున్నాం. భారతదేశం అంతా ప్రమాద గంటగా మోస్తున్నాయి. ముస్లింలు ఒక్కళ్ళు పరాయి దేశం శత్రువులు కాదు, ప్రపంచమంతా శత్రువు అయింది. షేక్ హసీనా చెప్పింది ఇది అమెరికా కుట్రున్నదని, విదేశాల కుట్రున్నదని. ఆమె బంగ్లాదేశ్ మాజీ అధ్యక్షురాలు చెప్పింది ఈ హిందువులను చంపడం కాదు అక్రమ ప్రభుత్వానికి. ఆ ప్రభుత్వానికి కూడా మనకేం సంబంధం? ఎక్కడ పోయినా హిందువులు ప్రతి ఒక్కరికి అల్కగా దొరుకుతున్నారు, బలి పశువులు అవుతున్నారు. కాబట్టి దయచేసి ఇక్కడ ఉన్నోడు ఒక్కొక్కడు వందలాది మందికి నా వాయిస్ మెసేజ్ తీసుకెళ్ళండి. కలిసి ఉంటే హిందువులం అవుతాం, విడిపోతే బంగ్లాదేశ్ శవాలం అయిపోతాం బంగ్లాదేశ్ లాగా. నేనేమంటున్నాను, ఈ యొక్క ఈ దేశంలో ఉన్న పెద్ద పెద్ద నాయకులు దేశ ప్రధాని కావాలనుకున్నోడికి కనికరం లేని గుండె ఒక్కసారి ఒక కొవ్వొత్తు ముట్టియు ఏమనేమన్నాను. పెద్ద పెద్ద నాయకులు అందరూ ఈ దేశంలో ఉన్న ప్రతిపక్ష ఇరవై రెండు ప్రతిపక్షాలు ఏ పాపం చేశాం హిందువులం అంటున్నా. ఒక్క ట్విట్టర్ లో పోస్ట్ పెట్టు, సినిమా హీరోలు ఎటువైనా మీరు ఆ హీరోయిన్ ఈ హీరోయిన్ మేకప్ వేసిన నా కొడుకున్నారా? అది ఎక్కడో చిన్న సంఘటన జరిగితే పలస్తీన్లా తిట్ల మీద తిట్లు పెట్టారు కదా, ఒక్కడు పెట్టడా ఈ జాతికి? ఈ జాతి ఇట్లా కావడానికి కారణం మనమే. మనమే ఎనిమిది వందల సంవత్సరాల నుంచి మన హిందువులే ద్రోహులు. ఈ రోజు కూడా హిందువులకు హిందువులే శత్రువులు. అది కరెక్ట్ ఉన్నాడు, ముస్లిం కరెక్ట్ ఉన్నాడు, క్రిస్తుడు కరెక్ట్, క్రైస్తవుడు కరెక్ట్ ఉన్నాడు. మనమే కొడుకులు, మనమే మనం మనోళ్ళే శత్రువులు అయిపోతున్నారు. ఆడి పని చేసుకుంటున్నాడు, అవసరం వచ్చినప్పుడు ఓటని ఆయుధం తీస్తున్నాడు అని కోరుకున్నాడు, గెలుచుకుంటున్నాడు. హిందూ జాతిని అవమానపరచోండి, హిందువులను లెక్క చేయటండి. ఏ పాపం చేశారు భారతదేశంలో ప్రతిపక్ష పార్టీ అందరూ అడుగుతున్నా. ఒక్కడు బంగ్లాదేశ్ లో చచ్చిపోయిన వేలాది హిందువులకు, మానభంగాలకు గురైన ఆడబిడ్డలకు ఒక్కడన్నా నివాళులు చెప్పట్లేదు, బాధపడి ఒక మెసేజ్ పెట్టట్లేదు. చెప్పండి, బంగ్లాదేశ్ లో ఉన్న ఏదైతే ఈ ప్రభుత్వాలు కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, ఒక్క రిక్వెస్ట్ చేయండి.
ఈ వేదిక అడుగుతున్నా దేశంలో ప్రతిపక్ష నాయకుడైన రాహుల్ గాంధీ గారిని, అయ్యా రాహుల్ గాంధీ గారు, రాజకీయాలు మనం మనం చూసుకుందాం భారతదేశంలో. ఒక్కరిని మీ నోటితోని ఒక్క మాట బంగ్లాదేశ్ ఉన్న ఎవరైతే హిందువులు చంపుతున్నారో చెయ్యొద్దు అని ఒక్క మాట చెప్పండి. కమ్యూనిస్ట్ చెప్పండి, kcr చెప్పండి, రేవంత్ రెడ్డి చెప్పండి. ఏ పాపం చేశాం హిందువులు? ఎందుకు మరి సత్యనారాయణ వ్రతాలు చేస్తారు? ఏడాదికి ఒకసారి తిరుపతి, రెండేళ్ళకి ఒకసారి షిరిడి, పేరుకు హిందువులం, హిందువులు అద్దె సత్య మేమే రావాలా మేము ఉండాలా? ఏ బంగారు దుఃఖం కూడా అవుతాడు ఇక మమ్మల్ని చూసి. కాబట్టి దయచేసి వాడి బంగారం కూడా తర్వాత అంటాడు, బంగారం ఏంటో ఆడు అందరికన్నా ముందు వాళ్ళు ఓడైతే చెప్తున్నా, దయచేసి హిందువులందరికీ ఇక ముందు ఈ రోజు బంగ్లాదేశ్ వచ్చిన పరిస్థితి మనకు రావద్దండి. మనం ఇక తగ్గద్దు. మొన్న కూడా చెప్పిన నాకు ఏం లేదు, ఇద్దరిని పూల పాలన పెంచినట్టు అంటున్నారు, అయ్యే పూల పాలన అన్నట్టుగా అంటున్నారు. ఒకరు డాక్టర్, ఒకరు ఇంజనీరు. డాక్టర్ ఇంజనీర్ చచ్చిపోయిన ఏం చేస్తారు? అటు పక్క ఏమో పదకొండు మంది క్రికెట్ ఆడుతారు, మీరు ఇద్దరు క్రికెట్ ఆడతారు. పక్కడు పదకొండు మంది క్రికెట్ ఆడితే మీరు ఇద్దరు క్రికెట్ ఏ గేమ్ వస్తుంది బాబు? ఇద్దరిని బతికించుకోవడానికి మళ్ళా ఇంకా ఆరుగురిని కానండి.